BHAAVATH MEDIA news కి స్వాగతం. మేడ్చల్ నియోజకవర్గం కీసర మండల కేంద్రంలో ఆస్ట్రేలియా డిలిగేట్స్ ఆస్ట్రేలియా పార్లమెంటు ఎంపీలు షీనా what, లీ టార్లమిస్తో కలిసి కీసర గ్రామం పర్యటనలో భాగంగా కీసర చౌరస్తాలోని రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. అలాగే కీసరగుట్ట శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామిని దర్శనం చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో దమ్మాయిగూడ మాజీ మున్సిపాలిటీ చైర్పర్సన్ ప్రణీత శ్రీకాంత్ గౌడ్, శ్రీధర్ రెడ్డి, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అదే మాదిరిగా మంత్రివర్యులు మన లీ గారు, అదే మాదిరిగా వాళ్ళ కోఆర్డినేట్ చేస్తున్న కేరళ ఫిని ఫిని గారు, అదే మాదిరిగా
And and Sheena Watson, she is a Parliament Secretary for Australia.
Australian మరియు డెలిగేట్ మెంబర్స్ అందరికీ కూడా మా కీసర గ్రామ ప్రజల నుంచి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాము. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన శ్రీధర్ యొక్క తనయుడు ఆస్ట్రేలియాలో స్థిరపడి ఆస్ట్రేలియాలో తన యొక్క కార్యక్రమాల్లో నా గ్రామానికి ఎంతో
తీసుకొచ్చినందుకు వాళ్ళకి ధన్యవాదాలు. అదే మాదిరిగా మన శ్రీధర్ రెడ్డి ఆస్ట్రేలియానే ఆయన సెటిల్ అయిండు. మన మల్లారెడ్డి గారి అబ్బాయి చాలా పది సంవత్సరాల సంది కూడా అక్కడనే సెటిల్ అయిండు. లాస్ట్ నవంబర్లో కూడా నేను ఆస్ట్రేలియా పోయినా, అక్కడ కూడా యూనివర్సిటీలు చాలా తిరిగి వచ్చినా, చూసి వచ్చినా. అక్కడ కూడా శ్రీధర్ రెడ్డి నన్ను తీసుకుపోయిండు. ఎందుకంటే ఆస్ట్రేలియా చాలా బాగుంది. ఇప్పుడు అమెరికా ప్రాబ్లం వచ్చినా ఆస్ట్రేలియాలో ప్రాబ్లం లేదు. మన పిల్లలకు ఇంజనీర్ చదివినా, ఫార్మసీ చదివినా, ఏం చదివినా ఆస్ట్రేలియాకు పోవాలంటే చాలా బాగుంది. మన పిల్లలను నెక్స్ట్ అందరం కూడా మనం ఆస్ట్రేలియాకే పంపించాలి. చాలా బాగుంది అక్కడ. అక్కడ కూడా బంగారం గుట్టలు ఉన్నాయి ఆస్ట్రేలియాలో. కాబట్టి మన పిల్లలను అక్కడనే తోలియాలి ఇప్పుడు నెక్స్ట్. దానికి తోడు వాళ్ళు ఇప్పుడు కేరళకు పోయి వచ్చిండ్రు, అక్కడ సీఎంతో కలిసిండ్రు. మళ్ళా ఇక్కడ ఇప్పుడు ఈ రోజు రాత్రికి మన ఆంధ్రాకు కూడా పోతున్నారు చంద్రబాబు నాయుడు దానికి. ఈరోజు మన హైదరాబాద్కి వచ్చినందుకు కూడా వాళ్ళకి ధన్యవాదాలు. అదే మాదిరిగా శ్రీధర్ రెడ్డి ఇప్పుడు ఇక్కడ కీ కీసర ఇప్పుడే అంబేద్కర్ సాబ్కు దండేసి ఇడికెళ్ళి కీసర దర్శనం చేసుకొని మా మల్లారెడ్డి యూనివర్సిటీకి తీసుకుపోతున్నాము. ఆ తర్వాత సాయంత్రం వాళ్ళు ఆంధ్రాకు పోతారు. ఏది ఏమైనా వాళ్ళు వచ్చినందుకు mister D thank you, బహుత్ బహుత్ ధన్యవాద్, నమస్కారం మీ అందరికి కూడా.